ప్రభుత్వం నర్సింగ్ వ్యవస్థను నిర్వీర్యం చేయొద్దని AndhraPradesh నర్సెస్ Guntur జిల్లా స్ట్రగుల్ కమిటీ విజ్ఞప్తి చేసింది. జీవో నెంబర్ 115ని రద్దు చేయాలని, ఒప్పంద నర్సింగ్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేస్తూ GGH లో నర్సింగ్ ఉద్యోగులు చేస్తున్న నిరసన మంగళవారంతో 13వ రోజుకి చేరింది. ఇందులో భాగంగా నర్సింగ్ ఉద్యోగినులు మాట్లాడుతూ నర్సులను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని గుర్తు చేశారు. అన్ని అర్హతలతో తాము ఉద్యోగాలు సాధించిన విషయాన్ని గమనించాలని సూచించారు.
గత ప్రభుత్వం చేసింది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మీరు మాకేం న్యాయం చేస్తారని మేము అడుగుతున్నాము. ముందుగా కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు అందరినీ ప్రజెంట్ రెగ్యులర్ చేయండి. మాకు ఇవ్వాల్సినటువంటి న్యాయం చేయండి. మాకు ఇవ్వాల్సినటువంటి పోస్టులను దయచేసి ఎవరితో ఫిల్ చేయొద్దు. నర్సింగ్ వ్యవస్థని దయచేసి నిర్వీర్యం చేయొద్దు. నర్సింగ్ వ్యవస్థని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ఎందుకంటే హాస్పిటల్లోకి వచ్చి చూస్తే తెలుస్తుంది నర్సులు అనేవాళ్ళు ఏ విధంగా కష్టపడతారో, ప్రతి ఒక్క రెస్పాన్సిబిలిటీ తీసుకొని ప్రతి పేషెంట్కి ఏ విధంగా వాళ్ళు సేవలు అందిస్తారన్నది మీరు ఒకసారి చూసుకోండి. కావాలంటే డాక్టర్స్ అన్నా సరే వార్డును వదిలేసి వెళ్ళిపోతారేమో అని 24 గంటలు వార్డులో ఉండి పనిచేసేది స్టాఫ్ నర్సెస్. ఆ స్టాఫ్ నర్స్ పోస్టుల్ని తీసుకెళ్ళి మీరు ఒక 8 months 6 months training ఇచ్చి వాళ్ళకి మీరు అప్పచెప్తున్నారంటే ఇది కరెక్ట్ పద్ధతి కాదు. మేము 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు కష్టపడి బీఎస్సీలు జిఎన్ఎంలు చదివి ఈ విధంగా ఈ పోస్టుల్లోకి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత కాంట్రాక్ట్ పద్ధతిలో మమ్మల్ని తీసుకున్నారు. కాంట్రాక్ట్ పద్ధతిలో తీసుకుని దయచేసి రెగ్యులర్ చేయండి, రెగ్యులర్ పోస్టులు ఇప్పించండి. ఎందుకంటే మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తుంది, ఇప్పుడు కనుక మీరు మాకు ఈ పోస్టులు ఇవ్వకపోతే తర్వాత ఇప్పుడు ఆల్రెడీ 15 years నుంచి 16 years నుంచి కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్న వాళ్ళమి, ఇంకా తర్వాత మేము ఇలానే రిటైర్ అవ్వాల్సి వస్తుంది తప్పించి మాకు రెగ్యులర్ పోస్టులు అనేవి లేవు, ఇవ్వలేదు. మీరు చేస్తున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నప్పుడు కాంట్రాక్ట్ పోస్టుల్లోనే మేము వచ్చాము. ఇప్పుడు అలానే మీ దయతో మేము కొంచెం మమ్మల్ని గట్టెక్కించండి, మమ్మల్ని రెగ్యులరైజ్ చేయండి. మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, మాకు రావాల్సినటువంటి పోస్టులను మాకే ఇప్పించండి. దయచేసి ఎవరితోనూ ఫిల్ చేయొద్దు, నర్సింగ్ వ్యవస్థని నిర్వీర్యం చేయొద్దు. మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. మేము మిమ్మల్ని దయచేసి ఈ విషయం గురించి ఉన్న జీవో నెంబర్ 115ని దయచేసి రద్దు చేయండి, మాకు చేయాల్సినటువంటి న్యాయం చేయండి.
మేము Guntur GGHలో 2010 నుంచి కాంట్రాక్ట్ పోస్ట్లో పనిచేస్తున్నాము. గవర్నమెంట్ అనేది 2010 నుంచి ఒక రెగ్యులర్ నోటిఫికేషన్ కానీ రెగ్యులర్ పోస్టులు రిలీజ్ చేయడం కానీ అలాగే కాంట్రాక్ట్లో ఉన్న వాళ్ళని ఎవరినైనా రెగ్యులర్ చేయడం కానీ చేయలేదు.
మా ఇక్కడున్న వాళ్ళందరికీ 15-20 ఏళ్ళ నుంచి కాంట్రాక్ట్ వ్యవస్థలో చాలా సర్వీస్ ఉంది. కానీ అన్ని రంగాల్లోని రెగ్యులరైజేషన్ ఉంది, కానీ కాంట్రాక్ట్లో మా నర్సెస్కి మాత్రం రెగ్యులరైజేషన్ అనేది అసలు ఇవ్వడం లేదు. కాబట్టి గవర్నమెంట్ ఇప్పుడైనా సరే కొంచెం మమ్మల్ని గుర్తించి, కోవిడ్లో మేమందరం మా ఫ్యామిలీస్ని వదిలేసి పేషెంట్లకు అతి దగ్గరగా ఉండి మేము సర్వీస్ అందించున్నాము. చాలామంది స్టాఫ్లు అయితే చనిపోయారు, వాళ్ళకైతే ఇటువంటి ఎక్స్గ్రేషియా కూడా లేదు. వాళ్ళ ఫ్యామిలీస్ రోడ్డు మీద ఉన్న ఇప్పటివరకు గవర్నమెంట్ ఆదుకోలేదు. కాబట్టి ఈ గవర్నమెంట్ అయినా మమ్మల్ని ఆదుకోవాలని మేము ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాము. సామాన్య ప్రజలకు వచ్చేటువంటి ఎటువంటి హామీలు కూడా మాకు వర్తించము. ఎందుకంటే మా ఆధార్ ఓపెన్ చేయగానే మేము గవర్నమెంట్ ఎంప్లాయీ అని పడుతుంది, కానీ దానివల్ల మాకే ఉపయోగం లేదు. గవర్నమెంట్ ఎంప్లాయీ అని వస్తుంది, కానీ మాకు రెగ్యులర్ జాబ్స్ కానీ రెగ్యులర్ శాలరీస్ కానీ ఎలాంటివి లేవు. దానివల్ల మేము సామాన్య ప్రజలకి దూరంగాను అలాగని ఎంప్లాయ్మెంట్కి దూరంగాను ఉన్నాము. అటు ఇటు కాని ప్రజానంగా గాల్లో దీపంలాగా మేము వెలుగుతూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా మమ్మల్ని గవర్నమెంట్ గుర్తించాలని ఆశిస్తున్నాము. మరి మా కాంట్రాక్ట్ పోస్టులన్నీ దాదాపు 2010 నుంచి ఎవరైతే కాంట్రాక్ట్లో ఉన్నారో వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయాలని మేము ఆశిస్తున్నాము. అలాగే మా పోస్టులు మాకే పరిమితం చేయండి, వేరే వాళ్ళకి ఇవ్వద్దు. అంటే మేము ఇప్పుడు ఎంతమంది అయితే ఇప్పుడు మేమందరం ఏదో కాంట్రాక్ట్ జాబ్ చేస్తున్నాం. ఇప్పుడు ఎంతమంది పిల్లలు చాలామంది చదువుకొని లక్షల మంది సంవత్సరానికి రిలీజ్ అవుతున్నారు. వాళ్ళకు కూడా మీరు ఎలాంటి హామీ ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు చదువుకొని రేపు మేమేం చదువుకున్నా పర్వాలేదు, మాకు జాబ్స్ వస్తాయి అనే ఆలోచన మిగతా వాళ్ళకి మీరు భవిష్యత్తులో ఇస్తున్నారు. కాబట్టి వాళ్ళు చదువుకున్న చదువులన్నీ వేస్ట్ కాకుండా వాళ్ళ భవిష్యత్తుకు ఒక న్యాయం చేయాలని మేము అడుగుతున్నాము.